Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో బై జూనియర్ ఎన్టీఆర్ గారిది Devara Part 1 మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ తీసుకొచ్చింది. ఏంటంటే బై ఫస్ట్ ఏంటంటే ప్రీరిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ తర్వాత ఫ్యాన్స్ అందరూ బాధపడుతారు. కానీ ఇక్కడ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మంచిది ఏంటంటే బై టికెట్స్ స్టార్ట్ అయిపోయినాయి, డ్యూరేషన్ ఏంది, సర్టిఫికేషన్ ఏంది అనేసి అయితే పోయి మనకు అప్డేట్ వచ్చేసింది. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే 3 అవర్స్ అనుకుంటున్నాం, ఎందుకంటే యాక్చువల్ డ్యూరేషన్ చూసుకుంటే 2 hour 57 minute డ్యూరేషన్తో పాటు వస్తుంది. 3 మినిట్స్ తక్కువ 3 అవర్స్ అనమాట. యాక్షన్ డ్రామా థ్రిల్లర్ యూవే సర్టిఫికేషన్తో పాటు కూడా మూవీ అయితే సర్టిఫికేషన్ కూడా వచ్చేసింది అనమాట మూవీకి. ఇక్కడ I think నాకు నిన్న నైట్ చూసినాను. సో నైట్ చూసేసరికి ఏఎంబి సినిమాస్ ఉంది కదా, గచ్చిబౌలి కాడ ఉన్నది, మొత్తం ప్యాక్ అయిపోయింది బై. టికెట్స్ బుక్ అయిపోయినాయి, లేవు. ఏఎంబీలో అయితే టికెట్స్ లేవు. మీకు అమీర్పేటలో ఉన్న త్రిబుల్ ఏ సినిమాస్లో అయితే టికెట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ చేస్తున్నా. ఆర్సీపురంలో కూడా కొన్ని రెడ్ అయిపోయినాయి, కొంపల్లి కాడ కూడా రెడ్ అయిపోయింది, ఉప్పల్లా కూడా కొన్ని రెడ్ అయిపోయినాయి. ఏషియన్ సినిమాస్ ఉంది అండ్ ఎంజీఆర్ స్క్వేర్ నార్పల్లి కాడ ఏషియన్ ముఖేష్ అక్కడ కూడా రెడ్ అయిపోయింది. ఏషియన్ మల్టీప్లెక్స్ ఉంది ఈసీఐఎల్ కాడ కూడా, అది కూడా రెడ్ అయిపోయింది. అండ్ ఇందిరా వెంకటరమణ ఏదైతే కాచిగూడ కాడ ఉంది కదా, పద్మావతి సినిమాస్ ఉంది. ఇక్కడ పద్మావతి ఇక్కడ వచ్చేసరికి అయితే పొద్దున్న 7:30 షో ఉంది, అది ఫుల్ అయిపోయింది. మిగతా అన్ని ఇంతకుముందు చెప్పిన అన్నీ కూడా మార్నింగ్ 8 o'clock షోసే ఉండే. అండ్ ఇక్కడ నుంచి కొన్ని చేంజెస్ అయినాయి. దాని తర్వాత మీకు ప్రసాద్ మల్టీప్లెక్స్ ఉంది కదా ఖైరతాబాద్ కాడ, ఐమాక్స్ అందరు అంటారు కదా, అక్కడ కూడా మొత్తం ఫుల్ అయిపోయింది. దాని తర్వాత శ్రీ సాయిరామ్ 70 mm ఉంది కదా మల్కాజ్గిరిలా, అది కూడా రెడ్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి అయితేనేమో ఆర్టీసీ క్రాస్లో సుదర్శన్ థియేటర్లో వచ్చేసరికి అయితేనేమో నైట్ 1 o'clock friends ఇంటురా, నైట్ 1 o'clockకి షో పడ్డది, 4:30కు షో పడ్డది, పొద్దున్న 8 గంటలకు షో పడ్డది. ఆ రోజు మొత్తం ఫుల్ అయిపోయింది. సింగిల్ థియేటర్స్కి అయితే డైరెక్ట్ నైటే ఇచ్చేసిర్రు, 1 o'clock షోకే పర్మిషన్ ఇచ్చి పడేసిర్రు పోయి. నాకైతే ఏమన్నాలో అర్థమైతలేదు, నైటే షోస్ పడిపోయినాయి. సో జూనియర్ ఎన్టీఆర్ గారిది మాత్రం క్రేజ్ అలానే ఉన్నట్టుంది. సో ఫ్యాన్స్ కుదిరితే గిట్ల పోయి నేనైతే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, వెయిట్ చేయమంటాను. అండ్ నేనైతే ఒకటే మాట అంటాను భయ్, మూవీ బాగా అనిపిస్తుంది, హైప్ కూడా చూసుకోవచ్చు. టికెట్లు అని అయిపోయినాయి, రెడ్కి వెళ్ళిపోయింది భయ్. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంది మర్చిపోయిందంటే టికెట్ చూసుకుంటే 410 రూపీస్ కొన్ని టికెట్స్ ఉన్నాయనేసి అయితే అంటారు. అండ్ కొన్ని చోట్ల 295 రూపీస్, కొన్ని ఇట్లా సింగిల్ థియేటర్స్లో కూడా జర తక్కువకు ఉందనేసి అయితే అంటారు.
ఇక్కడ సింగిల్ థియేటర్స్లో చూసుకుంటే 294 రూపీస్ ఉంది హైయెస్ట్. అండ్ దాని తర్వాత మల్టీప్లెక్స్లో చూసుకుంటే 413 రూపీస్ ఉంది. ఇక్కడ నేను ప్రసాద్లో కూడా అదే ఉంది. అండ్ దాని తర్వాత త్రిబుల్ ఏ సినిమాస్లో చూసుకుంటే 470 రూపీస్ టికెట్తో పాటు కూడా వస్తాం మేడం. మోస్ట్లీ 470 రూపీస్ మ్యాక్స్ రేట్ ఉంది, 470 లేకపోతే 410 రూపీస్ ఉంది మల్టీప్లెక్స్లో. సింగిల్ థియేటర్స్లోకి వచ్చేసరికి మ్యాక్స్ మనం చూసుకుంటే 295, 235 అండ్ 150 రూపీస్ టికెట్స్తో పాటు కూడా వస్తుంది అనమాట అవి. సో ఓవరాల్గా ఇది దేవరా మూవీకి సంబంధించిన బుకింగ్స్, టికెట్స్ అండ్ ఆల్సో రీసెంట్గా ట్రైలర్ వచ్చిన ట్రైలర్ కూడా బాగా అనిపించింది నాకు. ఏమంటారు థియేటికల్ ట్రైలర్ అంటే అది కూడా ఉంది. ఇవన్నీ కూడా కలుపుకొని ఒక చిన్న అప్డేట్ వీడియో చేస్తాను. ఎలా అనిపించింది, మీ ఒపీనియన్స్ ఏంటని కింద కామెంట్ చేయండి. నచ్చితే గిట్ల ఒక లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.